రాష్ట్రంలో త్వరలో ఖాళీ కానున్న రెండు ఉపాధ్యాయ, ఒక ఎమ్మెల్సీ స్థానాలపై బీజేపీ కన్నేసింది. మండలిలో బీజేపీకి ఇప్పటికే ఓ ఎమ్మెల్సీ ఉండగా ఈ మూడు స్థానాలు కైవసం చేసుకుని బలం పెంచుకోవాలని భావిస్తోంది. బలమైన అభ్యర్థుల కోసం కమలదళం తీవ్రంగా అన్వేషించగా అభ్యర్థుల ఎంపిక తుది దశకు చేరినట్లు తెలుస్తోంది. ఆర్ఎస్ఎస్ ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే టికెట్లు దక్కుతాయని ప్రచారం నడుస్తోంది. మూడు స్థానాలను మూడు సామాజిక వర్గాలకివ్వాలని యోచిస్తున్నట్లు సమాచారం.
రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలు మార్చి ఇరవై తొమ్మిదితో ఖాళీ కానున్నాయి. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీతో పాటు ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఈసీ షెడ్యూల్ ప్రకటించింది. వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి టీఎస్ యూటీఎఫ్, పీఆర్టీయూ ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించి ప్రచారం నిర్వహిస్తున్నాయి. టీఎస్ యూటీఎఫ్ నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్న అలుగుబెల్లి నర్సిరెడ్డి మళ్లీ బరిలో దిగుతుండగా పీఆర్టీయూ నుంచి శ్రీపాల్ రెడ్డి తలపడనున్నారు. కీలకమైన సంఘాలు ముందుగానే అభ్యర్థుల్ని ప్రకటించడంతో బీజేపీ అనుబంధ ఉపాధ్యాయ సంఘమైన తపస్ నుంచి పోటీ చేసే టీచర్, గ్రాడ్యుయేట్ అభ్యర్థుల్ని త్వరగా ప్రకటించాలని పార్టీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నాయి. ఎంపిక ఆలస్యమైతే తీవ్ర నష్టం వాటిల్లుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. అభ్యర్థుల ఎంపికపైన ఇప్పటికే బీజేపీ రాష్ట్ర నాయకత్వం విస్తృత సంప్రదింపులు, అభిప్రాయ సేకరణ నిర్వహించింది. ఉపాధ్యాయ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కావడంతో ఆర్ఎస్ఎస్ పాత్ర ఎక్కువగా ఉంటుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. విద్యార్థి విభాగమైన ఏబీవీపీ, ఉపాధ్యాయ సంఘమైన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ నేతలతో సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. అభ్యర్థుల ఎంపికలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఆశీర్వాదంతో పాటు సామాజిక, ఆర్థిక సమీకరణలు సైతం పరిశీలిస్తున్నారు. మూడు స్థానాల్లో వేర్వేరు సామాజిక వర్గాలకు చెందిన వారికి అవకాశం ఇవ్వాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సాయిరెడ్డితో పాటు సర్వోత్తం రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ప్రముఖ విద్యా సంస్థల అధినేత మల్క కొమురయ్య పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. గతంలో ఇక్కడి నుంచే పోటీ చేసిన సుధాకర్ రెడ్డి సైతం బీజేపీ నుంచి టికెట్ ఆశిస్తున్నట్లు సమాచారం. అయితే ఆర్ఎస్ఎస్ ఆశీర్వాదమున్న మల్క కొమురయ్యకే టికెట్ దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో దిల్సుఖ్ నగర్ పబ్లిక్ స్కూల్ అధినేత ఏవీఎన్ రెడ్డికి టికెట్ ఇచ్చి సక్సెస్ కావడంతో అదే ఫార్ములాను కొనసాగించాలని భావిస్తోంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానమైన కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ నుంచి టికెట్ ఆశిస్తున్న వారి సంఖ్య భారీగానే ఉంది. ప్రముఖంగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలి భర్త గోదావరి అంజిరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రదీప్ రావు సైతం టికెట్ ఆశిస్తున్నారు. గోదావరి అంజిరెడ్డి మెదక్ లోక్సభ టికెట్ ఆశించి భంగపడ్డారు. కనీసం ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నారు. అంజిరెడ్డి, ప్రదీప్ రావులకు ఆర్ఎస్ఎస్ అండదండలు ఉన్నా అంజిరెడ్డికే టికెట్ దక్కుతుందనే ప్రచారం నడుస్తోంది. ఎమ్మెల్సీ అభ్యర్థులకు అధిష్టానం ప్రకటించిన క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిందే ఆర్ఎస్ఎస్, దాని అనుబంధ విభాగాలు కావడంతో సంఘ సూచించిన వారికే టికెట్ దక్కే అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి.